మీ కలలన్నీ సాకారమైన చోట తెల్లాపూర్లో Vajra West City O R R exit టూకి రెండు, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్కి పది నిమిషాల దూరంలో, పదిహేడు ఎకరాల్లో డెబ్బై ఎనిమిది శాతం ఓపెన్ స్పేస్, ముప్పై ఎనిమిది ఫ్లోర్లు, ఆరు టవర్లు, two and half, three, four bedroom flats, కావలసినంత greenery, mega club house, roof top pool, complete family life కోసం మీ ఫ్లాట్ ఈ రోజే బుక్ చేయండి. Contact number nine five eight nine five eight seven three seven nine. Vajra for better living.
Sir, ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఓ ముఖ్యమైన ప్రశ్న వెంటాడుతోంది, వేధిస్తోంది అని చెప్పి చాలామంది విశ్లేషకులు, ప్రజాస్వామికవాదులు చెప్తున్నారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ఎటుపోతోంది, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎందుకింత పొల్యూట్ అవుతున్నాయని చెప్పి వాళ్ళు బహిరంగంగానే మాట్లాడుతున్నారు. అంటే అధికార పక్షము, ప్రతిపక్షము పోటాపోటీగా విమర్శలు, ప్రతి విమర్శలు, ఆరోపణలు, ప్రత్యారోపణలే తప్పితే రాష్ట్రాభివృద్ధిని పట్టించుకోవట్లేదు, ప్రజల స్థితిగతులను పట్టించుకోవట్లేదు, అనుకున్నంత స్థాయిలో ఫోకస్ చేయట్లేదు అనేటువంటి విమర్శ వస్తున్నటువంటి ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఇక ఇలానేనా? అధికార పక్షం కానీ ప్రతిపక్షంలో మార్పు ఏదైనా వస్తుందా? ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలపై మీ కామెంట్.
అంటే ఆంధ్రప్రదేశ్ అని ఏంటంటే ఒక పార్టీ సొసైటీగా మారిపోయింది. పార్టీ సొసైటీ అంటే సమాజము నిట్ట నిలువున చీలిపోతుంది పార్టీల వారీగా. టీడీపీ, వైసీపీ రెండు పార్టీలు, ఇద్దరు నాయకులు, ఇంకా పచ్చిగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ అన్నట్లు కులాల వారీగా ఆంధ్ర సమాజం చీలిపోయి ఉంది. దానివల్ల ఏం జరుగుతుందంటే ప్రతి అంశము టీడీపీ వర్సెస్ వైసీపీగానే ఉంటుంది. నువ్వు ఏదైనా కానివ్వండి, అక్కడ వేరే వారు వేరే స్పేస్ ఉండొద్దు. నువ్వు టీడీపీ వాడవా వైసీపీ వాడవా అనేది తప్ప there is a world behind beyond T D P and Y C P అనేది అనుకోరు. అంటే ప్రపంచంలో ఈ రెండింటి మధ్యనే చాయిస్ అని రూలే లేదు కదా. ఇద్దరికి సంబంధం లేని మానవుడు కూడా జీవరాశులకు కూడా ఉండొచ్చు అనేది అంగీకరించరు. అందువల్ల ఆ అభిమానులు కూడా అలాగే ఆన్లైన్లోనైనా ఆఫ్లైన్లో ఆ రెండు పార్టీలు పతాక స్థాయికి వెళ్ళి ఒకరినొకరు తిట్టుకుంటూ ఉంటారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు జగన్ గుర్తించడు, ప్రతిపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డిని టీడీపీ గుర్తించదు. సో అందువల్ల ఒక్కొక్క రాజకీయ పార్టీలో ఉనికినే వాళ్ళు సహించలేని పరిస్థితి తీసుకొచ్చుకున్నారు. సో ఆ స్థాయిలో కత్తులు నూరుకుంటున్నారు. అందువల్ల మీకు ఆ ఆ స్థాయిలో పోలరైజేషన్ చేశారు. దీనివల్ల ఏం జరుగుతుంది అంటే సమాజంలో ప్రజలు, ప్రజా జీవితాలు, ప్రజా సమస్యలు ఇవన్నీ పక్కకు పోతాయి. అభివృద్ధి ఎక్కడిది? ఏవైనా ఒకరికొకరు తిట్టుకోవడము, ఒకరికొకరు తన్నుకోవడము, ఒకరొకరు గొడవలు చేసుకోవడం, అది కూడా వీళ్ళ అధికారం ఉంటాయి వాళ్ళ మీద, వాళ్ళ అధికారం ఉంటాయి వీళ్ళ మీద. ఇది ఒక సైకిల్ లాగా తయారైపోతుంది. ఈ సైకిల్ ఏముంటుంది దీనికి అంతే ఉండదు కదా.